హాయ్ అండి, welcome to STV. మనం గతంలోనే చెప్పాం, ఏవైతే డబుల్ బెడ్రూమ్ ఉన్నాయో అవి లక్కీ డ్రా తీసిన తర్వాత ఆన్లైన్లో పెట్టడం అయితే జరుగుతుంది. ఎవరైతే ఇందిరమ్మ L2 లిస్ట్లో ఉన్నారో వారికైతే ఈ డబుల్ బెడ్రూమ్ కేటాయిస్తున్నారని చెప్పేసి మనకు ఆగస్టు 15th అయితే డెడ్ లైన్ అయితే పెట్టడం జరిగింది మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు, అలాగే సీఎం రేవంత్ రెడ్డి గారు. దీనికి సంబంధించి ఆల్రెడీ లిస్ట్ అయితే రిలీజ్ అయితే చేశారు. ఇది ఎక్కడ అంటే ఖమ్మం జిల్లాకు సంబంధించి ఇక్కడ బెనిఫిషరీ లిస్ట్ అయితే మనకు ఆన్లైన్లో పెట్టడం అయితే జరిగింది. ఇక్కడ చూసుకోవచ్చు, 2 BHK final beneficiary list of Yatlakunta village, Sathupalli mandal. అలాగే 2 BHK final beneficiary list Rajanna Rejarla village, Sathupalli mandal. అలాగే 2 BHK final beneficiary list Pinapaka village, Tallada mandal. చూసుకోవచ్చు, ఇక్కడ మీకు క్లియర్గా చూసుకోవచ్చు. న్యూ అని చెప్పేసి కూడా మనకి ఇట్లా రెడ్లో ఇక్కడ సిగ్నల్ అయితే ఇస్తుంది. ఇది మనం డౌన్లోడ్ చేసుకోవాలంటే మీరు డైరెక్ట్గా క్రోమ్లోకి వెళ్ళండి. క్రోమ్లోకి వెళ్ళి డైరెక్ట్ ఖమ్మం డిస్టిక్ వెబ్సైట్ అయితే ఓపెన్ చేయండి. ఓపెన్ చేసిన తర్వాత మీకు ఈ డబుల్ బెడ్రూమ్ సంబంధించి డైరెక్ట్ ఇక్కడ మీకు షో అయితే అవుతుంది. ఇలా ఇక్కడ చూసుకోవచ్చు. ఇలా ఓపెన్ చేయగానే ఇక్కడ షో అవుతుంది. డైరెక్ట్ మనం దీనిపైన క్లిక్ చేస్తే మనకు లిస్ట్ అయితే ఇట్లా డౌన్లోడ్ అయిపోతుంది ఆటోమేటిక్గా. ఇది అనమాట. మీకు తెలిసిన వాళ్ళు కూడా వీడియో షేర్ చేయండి. అలాగే ఈ మీకు మీరు ఎవరైనా ఖమ్మం జిల్లాకు సంబంధించి అలాగే ఆ ఏరియాకు సంబంధించి ఎవరైనా మన సబ్స్క్రైబర్స్ ఉంటే ఒకసారి మీకు ఇల్లు అలాట్మెంట్ అయిందా లేదా ఒకసారి చెక్ చేసుకోండి. అలాగే మిగతా జిల్లాలకు సంబంధించి లిస్ట్ ఎప్పుడు రిలీజ్ అవుతుంది ఏంటి అనేది మనకు అప్డేట్ ఉన్న ప్రకారం మళ్ళీ ఒక వీడియో అయితే చేస్తాను. అలాగే ఈ లిస్ట్ ఆన్లైన్ పెట్టిన వెంటనే నేను మీకు చెప్పే ప్రయత్నం కూడా చేస్తాను, ఎట్లా చెక్ చేసుకోవాలి ఏంటి, ఎవరి పేరు ఎలా ఉంది అనేది. ప్రజెంట్ అయితే మనకు ఖమ్మం జిల్లాకు మాత్రం ఈ లక్కీ డ్రా అయితే తీయడం జరిగింది. మిగతా జిల్లాలకు ఎప్పుడు తీశారు ఏంటి అనేది మనకు అప్డేట్ వచ్చిన ప్రకారం మనం వీడియోస్ అయితే చేద్దాం. Thank you for watching STV.